వర్షాకాలంలోపు ఎదులాపురం మున్సిపాలిటీలో చేపట్టిన రోడ్డు అభివృద్ధి పనులు పూర్తి చేయాలని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. మంత్రి ఎదులాపురం మున్సిపల్ ప్రాంతంలో పర్యటించి పలు రోడ్డు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, అలాగే గుర్రాలపాడులో రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలతో గుర్రాలపాడు నుండి కొత్త నారాయణపురం వరకు బీటీ రోడ్ నిర్మాణం, వెంకటగిరిలో రెండు కోట్ల నాలుగు లక్షలతో వెంకటగిరి ఎస్సీ బీసీ కాలనీ నుండి ఖమ్మం గుదిమల్ల జెడ్పీ రోడ్డు వరకు బీటీ రోడ్డు, గుదిమల్లలో కోటి తొంభై ఐదు లక్షలతో గుదిమల్ల నుండి తొర్రివాగు డొంక రైస్ మిల్లు వరకు చేపట్టిన బీటీ రోడ్ నిర్మాణ పనులకు మంత్రి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎదులాపురం ప్రాంతంలో చేపట్టిన రోడ్డు నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని, వచ్చే వర్షాకాలం లోపు పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావాలన్నారు. ప్రజల అవసరాల మేరకు చేయవలసిన రోడ్డు నిర్మాణం పనులకు ప్రతిపాదనలు అందించాలని మంత్రి అధికారులకు సూచించారు.
తీసి ఆ ప్లేట్ తీసి అన్నా ఏడన్నావు? ఇట్రా ముందర. అక్కర్లేదన్నా, అక్కర్లేదు. నేను మాట్లాడు. ఇవాళ రేపట్లో క్లియర్ చేయి. ఇక్కడ ఇదేదో దారిలో ఉందట, ఐడియా ఉందా మీకు? ఎడంగుండు, ఎడంగుండు, ఇంకా ఎడంగుండు. ఏం కావాలి? ఏ సంతోషం. తీ, తీ.